నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒక కువైటీ పౌరుడిని పోలీసులు ప్లాన్ చేసి మరీ అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే కువైట్లో మూడు కేసుల్లో, మూడు క్రిమినల్ కేసుల్లో ప్రమేయం ఉన్నందుకు ఒక కువైటీ పౌరుడిని మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అధికారులు అరెస్ట్ చేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్కు రెఫర్ చేశారు. అలాగే అతను మనం చూసుకుంటే కువైట్లో మాదక ద్రవ్యాల వ్యాపారం చేస్తూ ఉన్నాడు. దీని గురించి అధికారులకు సమాచారం అందిన తర్వాత అతనిపైన ప్రత్యేక నిఘా ఉంచారు. అలాగే పూర్తి అనుమతులు పొందిన తర్వాత ఒక స్టింగ్ ఆపరేషన్ అయితే నిర్వహించడం జరిగింది. అతని దగ్గరికి ఒక కస్టమర్గా అయితే ఒక వ్యక్తిని అయితే పంపించడం జరిగింది. యాభై లిరికా మాత్రలు కావాలని చెప్పేసి, అలాగే జహరా ప్రాంతంలో నేను ఉన్నానని చెప్పేసి చెప్పడంతో ఆ యొక్క కువైటీ పౌరుడు ఆ యొక్క మాదక ద్రవ్యాలను అమ్మేందుకు అక్కడికైతే రావడం జరిగింది. అలాగే ఆ యొక్క కువైటీ పౌరుడు మాదక ద్రవ్యాలు అమ్మేటప్పుడు పబ్లిక్ స్థలాలు కానీ, బహిరంగ ప్రదేశాలు కానీ, ప్రజలు రద్దీగా ఉండే ప్రాంతాలను ఎంచుకుని అక్కడైతే మాదక ద్రవ్యాలను అమ్ముతూ ఉన్నాడు. అలాగే జహరా ప్రాంతంలో మాదక ద్రవ్యాలు అమ్మేందుకు వచ్చిన ఆ యొక్క కువైటీ పౌరుడి పైన ప్రత్యేక నిఘా ఉంచిన అధికారులు అతను రాగానే అరెస్టు చేసేందుకు ప్రయత్నించారు. వెంటనే విషయం తెలుసుకున్న కువైటీ పౌరుడు తన యొక్క కారును స్టార్ట్ చేసి అక్కడి నుంచి పారిపోయేందుకు ప్రయత్నించడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న మూడు పోలీసు వాహనాలను ఢీకొట్టి ఒక అధికారిని కూడా గాయపరచడం జరిగింది. అలాగే అతను పారిపోయేందుకు ప్రయత్నిస్తూ ఉంటే పోలీసులు మరియు అధికారులు వెంబడించి అతన్ని అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. చట్టపరమైన చర్యల కోసం అతన్ని పబ్లిక్ ప్రాసిక్యూషన్కు రెఫర్ చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.